Telangana Times News స్వాగతం. జమ్మికుంట మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసానికి నిన్న పొనగంటి మల్లయ్య ఇచ్చిన అవిశ్వాస నోటీసును పరిగణలోకి తీసుకోవద్దని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆధ్వర్యంలో ఇరవై మూడు మంది కౌన్సిలర్లతో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచినటువంటి పొనగంటి మల్లయ్య పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు కాబట్టి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలని కూడా వారు కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
మా వాళ్ళని బెదిరించి సంతకాలు పెట్టించి తీసుకొని పోయారు మేడం. ట్వంటీ త్రీ మెంబర్స్ మేము ఉన్నాం. నిన్న దీనికి అవిశ్వాసానికి మీరు ప్రాసెస్ చేయొద్దని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే all of us are here and balance people వాళ్ళు కొంచెం ఫంక్షన్స్ అని రాలేదు. Everybody signatures are on for this. రెండోది madam, this is legal notice. మేము విప్ జారీ చేసాం మేడం. పొనగంటి మల్లయ్య అనేటైనా బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిండు. Then he joined Congress officially. We are attaching their photos also. I just attach the photos also, ma'am. According to Supreme Court Supreme Court order, he is being disqualified from the day, ma'am. I request. నిన్న కొందరు వ్యక్తులు వచ్చి, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులు వచ్చి మా B R S party municipal chairman Rajeswara Rao గారి మీద మరియు వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాసం పెట్టే ప్రయత్నం నిన్న చేయడం జరిగింది. ఇవాళ గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారితో పాటు యావత్తున్న కౌన్సిలర్లు దాదాపు ఇరవై మూడు మంది కౌన్సిలర్లను ఇవాళ అవిశ్వాసం లేదు, ఇవాళ మా మాతో పాటే అందరు కౌన్సిలర్లు ఉన్నారని చెప్పడం జరిగింది. ఇవాళ ఎంత భయప్రాంతులకి ప్రజాపాలన అని చెప్తున్న ఈ ప్రభుత్వం భయప్రాంతులకు గురి చేసి మా కౌన్సిలర్లని కొందరిని పోలీస్ ఎస్కాట్లు పెట్టి, ముందల రెండు పోలీసులను ఎస్కాట్లు, వెనుక రెండు ఎస్కాట్లు పెట్టి ఇలా హైదరాబాద్ తీసుకుపోయి దాచిపెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Hundred and one percent B R S పార్టీయే మా మున్సిపల్ చైర్మనే మళ్ళా ఉండబోతా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఇలా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అని చెప్తారు, ఇదేనా ప్రజల పాలన అంటే అని నేను అడుగుతా ఉన్నాను. ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మరియు జమ్మికుంట పట్టణ ప్రజలు మరియు యావత్ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా మీరు చేసే పనులన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మీకు బుద్ధి చెప్పడం ఖాయం, ఖాయం, ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా పోయిన మా ప్రభుత్వం ఉన్నప్పుడు, గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు లక్ష నూట పదహారు రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులని మేము శాంక్షన్ చేస్తే ఆ ఎలక్షన్ కోడ్ వస్తే ఆ చెక్కులని ఆపిర్రు. ఆ ఎలక్షన్ కోడ్ వచ్చినాక చెప్పులు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ చెక్కులు ఇవ్వమని చెప్తే ఒకరోజు శాసనసభ్యునిగా నేను, మా మున్సిపల్ చైర్మన్లు, మా కౌన్సిలర్లు, మా ఎంపీపీలు, మా జెడ్పీటీసీలు, మా సర్పంచ్లు, మా ఎంపీటీసీలను కలిసి మేము ఆ చెక్కులు ఆ లబ్ధిదారులకు ఇస్తామని చెప్పినప్పుడు ఈ స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, స్థానికంగా ఉన్న మంత్రి గారు కావచ్చు, ఫోన్ చేసి చెక్కులు ఎట్లా ఇస్తారు, మంత్రిగా నేను ప్రోగ్రామ్గా వస్తున్నా, నేను వస్తా చెక్కులు కిరణ్, సరే మంచిది అని మేము ఆగినాం. ప్రోగ్రాం అధికారికంగా పెడతారని నేను అనుకున్నా, కానీ నేను అడుగుతా ఉన్నా, ప్రోగ్రాం అధికారికంగా పెడుతున్నప్పుడు పెట్టాల్సిందిగా పోయి ఎందుకు పెట్టలేదు అని నేను అడుగు.